DD Yadagiri ప్రేక్షకులకు నమస్కారం. భారత ప్రభుత్వం వారి ఆధ్వర్యంలో డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ లో భాగంగా లీగల్ లిటరసీ మరియు లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్నారు. ఇందులో భాగంగా దిశ ప్రోగ్రామ్. దిశ అంటే designing innovative solutions for holistic access to justice. ఇందులో భాగంగా ట్రాన్స్జెండర్స్ గురించి ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. అసలు ట్రాన్స్జెండర్స్ అంటే ఎవరు, వాళ్ళకి ఎలాంటి రక్షణ చట్టాలు ఉన్నాయి, ఇలా అనేక అంశాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. మరి ఈరోజు ఈ చర్చలో భాగంగా మనతో ఉన్నారు శ్యామలాదేవి గారు, Advocate మరియు ఎక్స్ చైర్పర్సన్ ఆఫ్ సిడబ్ల్యూసి.
నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే.
మరొకరు ముకుంద మాలా గారు. ముకుంద మాలా గారు Telangana transgender welfare board member, అలాగే క్వీర్ బంధు పేరెంట్స్ అసోసియేషన్ ఫౌండర్ కూడా. నమస్తే మేడం.
నమస్తే అమ్మా. నమస్తే
మేడం, అసలు శ్యామలాదేవి గారు, అసలు ట్రాన్స్జెండర్స్ అంటే ఎవరంటారు, వీళ్ళకి ఎలాంటి చట్టాలు ఉన్నాయి తెలియజేస్తారా?
ట్రాన్స్జెండర్స్ అంటే సాధారణంగా పుట్టుకతో ఒక నిర్ధారణ ఉంటుంది లింగం పట్ల, ఆడ మగ అనేది. ఆ పుట్టుకతో ఉన్నటువంటి నిర్ధారణ కాకుండా పెరుగుతున్న కొద్దీ వాళ్ళల్లో రెండు రకాలైనటువంటి అన్క్లియర్, జెండర్ అన్క్లియర్ అని అనుకోవచ్చు. ఒక్కొక్క బిడ్డలో రెండు రకాలైనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అది భౌతికంగా ఉంటాయి, మానసికంగా ఉంటాయి. అయితే పుట్టగానే ఏదైతే నిర్ధారించారో అది కాకుండా తేడాగా భిన్నంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తులు అని మనం అనుకుంటే, అలాంటి వ్యక్తుల కోసం transgender rights for those persons, వాళ్ళ యొక్క హక్కుల రక్షణ కోసం చట్టం వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో.
ఓకే ఓకే మేడం, మరి వీళ్ళకి సంబంధించి ఎలాంటి చట్టాలు అమల్లో ఉన్నాయంటారు ప్రజెంట్?
అసలు రీసెంట్ టూ థౌజండ్ నైన్టీన్ వరకు కూడా అసలు చట్టం అనేది ఏం లేదు ప్రత్యేకంగా.
ఓకే
కానీ చాలా పోరాటాలు, జడ్జిమెంట్లు, డైరెక్షన్స్, రిపోర్ట్స్ ఇలాంటివి, అంటే ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్కి సంబంధించి కానీ, మన యొక్క రాజ్యాంగంలో ఉన్న సమాన హక్కులకు సంబంధించి కానీ, వాటికి సంబంధించిన హక్కుల ద్వారా వీళ్ళ హక్కులు అడగటం అనేది జరిగింది. అది ఈ దీని చరిత్ర చాలా చాలా ముందు నుంచి ఉంది, అంటే పురాణ కాలాల నుంచి కూడా ఉంది.
ఎట్లా అంటే మనకి పురాణాల్లో ఉన్నటువంటి రెండు పాత్రలు బాగా గుర్తుంటాయి, అట్లీస్ట్ సినిమాలు చూస్తున్నప్పుడు గుర్తుంటాయి. శిఖండి పాత్ర ఒకటి, రెండోది బృహన్నల.
శిఖండి, గృహ.
ఈ రెండు పాత్రలు మనకి పాతకాలం నుంచి వచ్చాయి. రాజుల కాలంలో తీసుకుంటే వాళ్ళకి సై బానిసలుగా లేకపోతే అంతఃపుర సేవికలుగా ఈ ట్రాన్స్జెండర్స్ని ఉపయోగించడం అనేది జరిగేది. వాళ్ళు యువరాణికి కట్నంగా ఇచ్చే దాంట్లో భాగంగా ఒక ట్రాన్స్జెండర్ పర్సన్ని కూడా కట్నంగా ఇచ్చి పంపించేవాళ్ళు అనమాట. అలాంటి కాలం నుంచి పరిణామ క్రమంలో జరిగింది ఏంటంటే అసలు ఒక కల్చర్కి వీలుగా ఉండేటువంటి ఒక కమ్యూనిటీగా దీన్ని తీసుకుని సమాజంలో ఆ సమాజ సామాజిక గుర్తింపు ప్లస్ సాంస్కృతిక గుర్తింపులో భాగంగా మాత్రమే వీళ్ళు కొనసాగటం అనేది జరిగిందనమాట. అలా జరుగుతున్న క్రమంలో పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఈ మూమెంట్ స్టార్ట్ అయింది. డెబ్బై నుంచి ఎనభైల దాకా ఒక మూమెంట్ స్టార్ట్ అయింది, వీళ్ళ హక్కుల కోసం పోరాటం అనేది స్టార్ట్ అయింది. అక్కడి నుంచి తీసుకుంటే మొత్తం అది కంటిన్యూ అవుతూ అవుతూ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో నల్సా జడ్జిమెంట్ వచ్చింది.
ఓకే.
ఆ నల్సా జడ్జిమెంట్ అంటే legal services authority, supreme court అనుకోవచ్చు మనము. దాని నుంచి దాంట్లో ఏం చేశారంటే కొంత ఇందాక ముకుంద గారు చెప్పినట్టు ఆ జెండర్ని నిర్ణయించుకునే హక్కు వాళ్ళకుంది. అంటే ఆ డిఫరెన్సెస్ ఏవైనా ఉండనీగాక వాళ్ళలో వాళ్ళు నేను ఈ జెండర్లో ఉంటాను, నేను ఈ సెక్స్ని కంటిన్యూ చేసుకుంటాను అనేటువంటి హక్కుని ఈ నల్సా జడ్జిమెంట్లో మొట్టమొదటిసారిగా చోటు చేసుకుందనమాట. ఆ నల్సా జడ్జిమెంట్ తర్వాత మనకి పదిహేనులో డ్రాఫ్ట్ తయారైంది, ట్రాన్స్జెండర్ చట్టం యొక్క డ్రాఫ్ట్. ఆ తర్వాత పదహారులో దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత పదిహేడు పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిదిలో పద్దెనిమిదిలో ఇంకొక ఇన్ బిట్వీన్ ఒకటి వచ్చింది.
ఓకే.
అదేంటంటే స్వలింగ సంపర్కం అని అనేది, homosexuality is not a crime, అది ఒకటి మధ్యలో వచ్చింది.
Yes.
ఆ తర్వాత నైన్టీన్లో ఈ ట్రాన్స్జెండర్స్ రైట్స్ అండ్ ప్రొటెక్షన్ చట్టం అనేది రావటం అనేది జరిగింది.
Okay madam. Madam, మరి ప్రజెంట్ ట్రాన్స్జెండర్ సమాజంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయంటారు?
చాలా మార్పులు తీసుకొచ్చారు. చట్టం ముందు ఏ మార్పులు రాలేదు. చట్టం వచ్చిన తర్వాత అది కూడా వెంటనే తక్షణంగా రాలేదు మనకి. కానీ నెమ్మది నెమ్మదిగా కమ్యూనిటీ వాళ్ళు కూడా వెళ్ళడము, గవర్నమెంట్ వాళ్ళని సంప్రదించడము, వాటన్నిటి వల్ల ట్రాన్స్జెండర్స్ వెల్ఫేర్ బోర్డు ఒకటి ఫామ్ చేశారు. తర్వాత మన ఉస్మానియా హాస్పిటల్లోని ట్రాన్స్జెండర్స్ క్లినిక్ ఒకటి స్టార్ట్ చేశారు. వాళ్ళకి లైవ్లీహుడ్ ప్రాజెక్ట్స్ ఒకటి రెండు జూట్ బ్యాగ్స్ రెండు రెండు బ్యాచ్లుగా వాళ్ళకి జూట్ బ్యాగ్లోని ట్రైనింగ్ కూడా ఇచ్చారు గవర్నమెంట్ తరఫున. తర్వాత వాళ్ళు ఎక్కడైనా లీగల్గా ఎక్కడికైనా వెళ్ళారంటే వాళ్ళకి ఎక్కడ స్థానం ఉండేది కాదు. ఏ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళినా, ఏ కోర్టుకి వెళ్ళినా వాళ్ళకి స్థానాలు ఉంటుండేవి కాదు. అలాంటిది డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీస్లో కూడాను ఎలాగైతే సీనియర్ సిటిజన్స్కి, వికలాంగులకి, వీళ్ళందరికీ ఎలాగైతే ఫ్రీ సర్వీసెస్ ఇస్తున్నారో అదే సర్వీసెస్ ఈ ఎల్జీబీటీక్యూ వాళ్ళకి, ట్రాన్స్జెండర్స్ కూడాను అందించారు ఆ ఫ్రీ సర్వీసెస్ అందరూ. అదే భాగంలోని ఫస్ట్ ఒక అమ్మాయికి తన పార్ట్నర్ వల్ల చాలా ఇబ్బందులు పడితే ఆ కేసుని సక్సెస్ఫుల్గా చేసి ఆ పిల్ల ఆ పాపకి ఒక న్యాయం అంటూ చేశారు. అలాగే ఈ రోజుల్లో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టయితే వాళ్ళు అక్కడికి వెళుతున్నారు. అదేవిధంగా మనకి ట్రాన్స్జెండర్ అని మనకి చెప్పడానికి ఇంతకు ముందు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడము, గెజిటెడ్ నోటిఫికేషన్ కూడా అవన్నీ జరుగుతుండేవి. నేషనల్ ట్రాన్స్జెండర్ పోర్టల్ అని చెప్పేసి ఒకటి two thousand twenty November twenty సిక్స్త్కి ఒకటి లాంచ్ చేశారు. దాని ద్వారా ఏంటంటే ఏ ఆఫీసులు వెంబడి వాళ్ళు తిరగక్కర్లేదు, వాళ్ళు ఒక సెల్ఫ్ ఐడెంటిటీ, ఒక సెల్ఫ్ అఫిడవిట్ ఒకటి తయారు చేసుకొని వాళ్ళ దగ్గర ఏదైనా ఒక డాక్యుమెంట్ ఉన్నట్టయితే ప్రూఫ్, ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఏదైనా పెట్టుకొని వాళ్ళు ఆన్లైన్ వాళ్ళ ఇళ్లలో నుంచే ఇంటర్నెట్లోని వాళ్ళు అప్లై చేసుకున్నట్టయితే వాళ్ళకి ట్రాన్స్జెండర్ ఐడి కార్డు కూడా ఇప్పుడు వస్తున్నది. అదేవిధంగా మనకి వ్యాక్సినేషన్ ఇచ్చినప్పుడు వీళ్ళకి ఆధార్ కార్డులు ఏమి ఉండేది కాదు. ఆ విధంగా మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్స్కి ఒక నోటిఫికేషన్ వెళ్ళింది, వీళ్ళకి ఆధార్ కార్డు లేకుండా వాళ్ళకి వ్యాక్సినేషన్స్ అంతా ఇవ్వాలని చెప్పేసి వ్యాక్సినేషన్స్ కూడా ఇప్పించారనమాట. ఈ విధంగా రకరకాలుగా ఒక ఒక మూమెంట్ అయితే మనకి గవర్నమెంట్ తరఫున చాలా వరకు జరుగుతున్నది. ఒక హెల్త్ హెల్త్ పరంగా గాను, లీగల్ పరంగా కానీ అన్నీ జరుగుతున్నది. ఇప్పుడు ఎడ్యుకేషన్లో కూడా ఒక ఏ మార్పు తీసుకురావాలా అన్నట్టుగా మేము కూడా అందరినీ అడుగుతున్నాము, గవర్నమెంట్ వాళ్ళని కలుసుకుని అడుగుతున్నాము. ఇప్పుడు నెక్స్ట్ పెన్షన్స్ మీద, హౌసింగ్ మీద కూడా గవర్నమెంట్ చాలా పాజిటివ్గా స్పందించింది, పనులు ఇప్పుడు జరుగుతున్నాయి.
ఓకే మేడం, మరి ఏ చట్టం కింద వీళ్ళకి ప్రయోజనాలు పొందుతున్నారంటారు మేడం?
ఈ టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినటువంటి ఈ లింగ మార్పిడి వ్యక్తుల హక్కుల రక్షణ చట్టం, ఈ చట్టం గురించే మనం ఇందాక మాట్లాడుకున్నాము.
మాట్లాడుకున్నాం.
ఆ చట్టంలో ముఖ్యమైన అంశాలు నేను ఒక ఐదు చెప్తాను.
తప్పకుండా.
ఆ ఐదులో మొట్టమొదటిది ఏంటంటే ఈ దారుణమైన వివక్షతను ఎదుర్కొనడం అనేది మనందరికీ తెలుస్తున్న విషయమే.
ఎస్,
సో ఆ వివక్షత నుండి రక్షణ పొందే చట్టం ఇది. అలాగే ఇప్పుడు మేడం చెప్పినట్టు విద్య, ఆరోగ్యం, ఉద్యోగం, యాక్సెసిబిలిటీ, మెయిన్గా యాక్సెసిబిలిటీ, వాళ్ళు స్వేచ్ఛగా ఎక్కడైనా సంచరించే హక్కు వాళ్ళకుంది, నివాసం పొందే హక్కు ఉంది, అలాగే ఎక్కడికైనా ఒక చోటు నుంచి ఒక చోటుకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ ఎడ్యుకేషన్ తీసుకుంటే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లో భాగంగా ఉండాలి. సెపరేట్గాను రిజర్వ్డ్గాను ఉంటే ఇది అది సోషలైజేషన్ కానీ ఇంక్లూజన్ కానీ అనిపించుకోదు. సో ఆ ఎడ్యుకేషన్లో భాగంగా ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లో అన్నిటికీ అంటే కల్చరల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, గేమ్స్ అన్నిట్లో అందరితో పాటు పాల్గొంటూ నార్మల్గా అందరితో పాటు కలిసి చదువుకోవడం అనేది హైయర్ ఎడ్యుకేషన్ వరకు కూడా వీలు కల్పించడం అనేది ఈ చట్టంలో పొందు పొందుపరిచినటువంటి విషయం.
వీలు కల్పించారు. పొందుపరిచారు. ఎస్. ఓకే.
దాన్ని అమలు అమలు చేయటము, ఇంకా అవగాహన కల్పించడం అనేవి నెక్స్ట్.
ఓకే.
కానీ ప్రజెంట్ ఇందాక మేడం చెప్పినట్టు ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. చట్టం కొత్తగా అంటే నైన్టీన్లో వచ్చిన కరోనా వల్ల దాన్ని వెనక ముందు అవటం వలన ఇంకా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఇంకా రా రాలేదు రాలేదు సో విద్య తర్వాత ఆరోగ్యం చాలా చాలా ఇంపార్టెంట్ అండి ట్రాన్స్జెండర్స్కి.
అవును. ఎస్. అవగాహన కార్యక్రమాలు ఇంకా జరగలేదు. ఓకే. అవును.
వాళ్ళకి మానసిక ఆరోగ్యము, ఫిజికల్ కూడా, భౌతికంగా కూడా అనేక రకాలైన పరిస్థితుల్లో రకరకాల ప్రొఫెషన్స్ వాళ్ళు ఎంచుకున్నారు బ్రతుకుదెరువు కోసం.
అవును.
అందులో సెక్స్ వర్కర్స్గా ఉన్నారు. అలాంటప్పుడు హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ అనేటువంటి డేంజరస్ ఇష్యూ ఉంది అక్కడ.
అవును.
ఇంకా రకరకాలైన పరిస్థితుల్లో వాళ్ళు చాలా వల్న వల్నరబిలిటీకి గురవుతున్నారు.
ఎస్.
అలాంటి పరిస్థితుల్లో ఆరోగ్యం అనేది ఆరోగ్య సంస్థ పూర్తిగా నార్మల్గా చేపట్టాల్సిన అవసరం ఉందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా ఒక అప్లికేషను, ఒక ఆధార్ కార్డు, ఆ అప్లికేషన్లో మేలా ఫిమేలా, ఆ మేల్ ఫిమేల్ అనే దగ్గర లేనప్పుడు పక్కకు పంపించేయడము, లేకపోతే తర్వాత చూడటము, డినై చేయడము. ఈ చట్టంలో వెరీ క్లియర్గా ఉంది డినైల్ ఆఫ్ సర్వీసెస్.
ఓకే.
గవర్నమెంట్ వీళ్ళకి ఇవ్వాల్సిన సేవలు అందించకపోతే కూడా చట్టపరంగా శిక్షార్హులు అనేది ఉందన్నమాట.
ఓకే. శిక్షార్హులు. ఓకే.
అలాగే ఉద్యోగాల్లో సమాన అవకాశాలు.
అవును.
ఉద్యోగాల్లో ఏమవుతుంది, వాళ్ళకి ఇష్టమైన జెండర్లో వాళ్ళు ఉండకుండా అవతల వాళ్ళ కోసం అనేది లోపల పెట్టుకుని సాయంత్రం వరకు ఆ డ్రెస్లో ఉండి తర్వాత వాళ్ళకి ఇష్టమైన డ్రెస్ వేసుకోవటము, ఆ వర్క్లో మాత్రం చాలా సిన్సియర్గా వర్క్ చేస్తారు.
ఓకే.
ఎడ్యుకేటెడ్ చాలామంది ఎడ్యుకేటెడ్ కూడా ఉన్నారు.
అవును.
సో ఉద్యోగాల్లో భాగంగా సమానమైన అవకాశము ప్లస్ ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయటము, వాళ్ళకి వీలైనటువంటి, అంటే మిగతా వాళ్ళల్లో కూడా సెన్సిటివిటీ ఉంటేనే వాళ్ళు కంఫర్టబుల్గా అక్కడ జాబ్ చేసుకోగలుగుతారు.
ఎస్. ఓకే. ఓకే.
ఎటువంటి ఉద్యోగమైనా సరే, అది గవర్నమెంట్ ఉద్యోగం అవ్వచ్చు, ప్రైవేట్ ఉద్యోగం అవ్వచ్చు, ఒక వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా అన్నిట్లో సమానమైన ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు ఉండాలని ఈ చట్టం గట్టిగా చెప్తుందన్నమాట.
చెప్తుంది. ఓకే.
సో అలాగే యాక్సెసిబిలిటీకి సంబంధించి కూడా చాలా ఎవ్వరూ లేరనుకోండి. సో కొంతమంది ఏం చేస్తున్నారు, ఇటువంటి జెండర్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళని చిన్నప్పుడే రెలింక్విష్ చేస్తున్నారు.
ఓకే.
సో అది గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసినప్పుడు ఒక ఆథరైజ్డ్ పర్సన్ అథారిటీ నుంచి ఆర్డర్ తీసుకుని, చిల్డ్రన్ అయితే child welfare committee order, adults అయితే డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ కానీ ఇంకా ఆథరైజ్డ్ పర్సన్స్ని సరిగ్గా డిజిగ్నేట్ చేయలే, అవి వాళ్ళ ద్వారా వాళ్ళు సేమ్ ప్లేస్లో రిహాబిలిటేషన్కి ఒక హోమ్లో పెట్టడం కానీ, ఇంకా అదర్ దాన్ that ఇటువంటి సంస్థల కి అందించడం కానీ పంపించడం కానీ ఆథరైజ్డ్గా.
ఓకే. Okay. అందించడం జరుగుతుంది. ఓకే.
అనాథరైజ్డ్గా వెళ్ళినప్పుడు ఏమవుతుంది, వాళ్ళ రైట్స్ వాళ్ళు కోల్పోవడం జరుగుతుంది. సో ఆథరైజ్డ్గా చట్టం కింద ఉన్న ప్రొసీజర్స్ ప్రకారం వెళ్తే వాళ్ళు సర్వైవ్ అయ్యి వాళ్ళు కాంట్రిబ్యూట్ చేయగలుగుతారు సొసైటీకి కూడా ఫర్దర్గా, నార్మల్ హ్యూమన్ బీయింగ్స్ లాగా అందరిలాగే వాళ్ళు ఉండాలనేది ఇంక్లూజివ్ మీనింగ్ కంప్లీట్గా అదే.
ఓకే. అవును. ఎస్. ఎస్. ఓకే. అవును.
ఇంక్లూజివ్ అని కలిపేసి ఉంచడమో, జాలిపడటమో, నమ్మడమో కాదు.
కాదు,
సో సమానంగా చూడడం ఎప్పుడైతే జరుగుతుందో ఈ చట్టాలు హక్కులు అప్పుడు కాపాడబడతాయి.
అందరిలాగే చూడాలి. ఎస్.
ఈ చట్టాలను ఉపయోగించి హక్కుల రక్షణ మనం చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే మేడం, మీరు ఇందాక అన్నారు ఆధార్ కార్డు అవన్నీ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు అది ఇది అని అన్నారు కదా. అసలు మరి ఏ వయసులో లింగ మార్పిడి జరుగుతుందంటారు? పర్టికులర్ ఏజ్ అనేది ఏమైనా ఉంటుందంటారా వాళ్ళకి సంబంధించి?
దానికి పర్టికులర్ ఏజ్ అంటూ ఉండదమ్మా. ఇప్పుడైతే నార్మల్గా పిల్లలు పుట్టంగానే వాళ్ళకి తెలియదు కదా ఆడ మగని, అలా ప్రాసెస్లోనే వాళ్ళు తెలుసుకుంటారు.
ఓకే.
అట్లా వీళ్ళకు కూడాను ఒక ఏజ్ అని అంటుండదు. కొంతమంది త్వరగానే తెలుసుకుంటారు, నేను ఇది కాదు, నేను ఎందుకు నేను అబ్బాయిగా పుట్టాను కానీ నాకు అమ్మాయిగా ఉండాలని అనిపిస్తున్నది, అబ్బాయిగా పుట్టాను అమ్మాయిగా పుట్టాను అబ్బాయిగా ఉండాలనిపిస్తుంది. అలాంటి ఫీలింగ్స్ కొద్ది కొద్ది కొద్దిగా కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏజ్లో వస్తుంది. కొంతమంది చాలా ఏజ్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏంటో వాళ్ళకే తెలియదు, మగానా తెలియదు, అబ్బాయి అమ్మాయినా అని తెలియదు. అలాంటి కన్ఫ్యూజన్ అంటూ ఉంటారన్నమాట. అందుకే ఒక నిర్ధారణ అంటూ లేదు, ఒక ఏజ్లో వాళ్ళు ఇలా చెప్పగలుగుతారు అన్నట్లేదు. ప్యూబర్టీ ఫార్మేషన్లో కానీ కొంతమందికి తొందరలోనే తెలుస్తుంది వాళ్ళ యొక్క ఫీలింగ్స్ కానీ వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ, వీటన్నింటి వలన కొంతమంది త్వరలోనే తెలుస్తుంది, కొంతమందికి కొన్ని సంవత్సరాల తర్వాత కూడా తెలుస్తుంది. ఒక నిర్ణీతమైన ఒక ఏజ్ అంటూ లేదు దానికి.
ఓకే మేడం, మరి ఈ చట్టం అమలుకి అంటే రక్షించడానికి ఆ చట్టాన్ని ఎలాంటి పరిష్కారాలు అంటారు? అంటే ఇప్పుడు మీరే అన్నారు పాండమిక్లో కూడా టూ థౌజండ్ నైన్టీన్లో తెచ్చారమ్మా, కోవిడ్ టైంలో అవేర్నెస్లే లేవు అని చెప్పారు.
ఎస్.
ఇప్పుడు ఆల్రెడీ మనకి two thousand twenty four, so ఇంకే ఇప్పటికేమన్నా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నారా? ఆ చట్టాలు మరి ఎలా పరిరక్షించబడతాయంటారు?
సో చట్టంలోనే చట్టాన్ని ఎలా పరిరక్షించాలి, ఎలా మానిటర్ చేయాలి అనే అంశాలు ఉన్నాయండి.
ఓకే.
అయితే దీనికి నేషనల్ కౌన్సిల్ ఆఫ్ transgender అనేది చాలా మెయిన్గా ఉంటుంది. అది దేశ జాతీయ స్థాయిలో ఉంటుంది. ఆ కమిటీలో ఏదైతే ఈ ఈ మన సోషల్ జస్టిస్ డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్కు ఉన్నటువంటి మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆ మినిస్టర్ చైర్పర్సన్గా ఉంటారు National council of for transgender.
Okay.
ఆ దాంట్లో సెక్రటరీగా స్టేట్కి సంబంధ వైస్ ప్రెసిడెంట్గా స్టేట్కి సంబంధించినటువంటి సోషల్ జస్టిస్ మినిస్టర్ ఉంటారు.
Okay.
అలాగే సెక్రటరీగా ఎవరైతే రియల్ సెక్రటరీ డిపార్ట్మెంట్కి ఉన్నారో ఆ వాళ్ళు సెక్రటరీగా వ్యవహరిస్తారు. అక్కడి నుంచి మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఎస్పెషల్లీ ఎడ్యుకేషను, హెల్త్, తర్వాత హోమ్ అఫైర్స్, అక్కడి నుంచి ఒక్కొక్కరు రిప్రజెంటేటివ్గా ఉంటారు.
Okay. Okay.
అది కాకుండా ముఖ్యమైన అంశం ఏంటంటే ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరున్నారు అనేది. అంటే వాళ్ళ లైఫ్ అంతా దీనికోసం ముకుందమాల ఆంటీ గారు అలా దాని మీద స్టడీ చేసినటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎన్జిఓస్ పరంగా అయినా సరే, ఎక్స్పర్టైజ్ ఎక్స్పర్ట్స్ అయినా సరే, ఇన్ పర్సన్ అయినా సరే, సంస్థ అయినా సరే, వాళ్ళు ఐదుగురు మెంబర్లు అందులో ఉండాలి.
Yes yes yes. Okay. No.
అలాగే ట్రాన్స్జెండర్స్ ఐదుగురు ఉండాలి. సో వీళ్ళందరూ కలిసి ఇది నేషనల్ కౌన్సిల్గా ఉంటుంది.
Okay.
ఇది కంప్లీట్ మానిటరింగ్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈవెన్ గ్రీవెన్స్ రిడ్రసల్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. ఎవరైనా సరే వాళ్ళకున్న అన్యాయాలు ఏదైనా జరిగినప్పుడు దీన్ని అప్రోచ్ అవడానికి అవకాశం ఉందన్నమాట.
Okay. ఓకే.
అంటే గతంలో అది ఒక ఒక్క సంఘటన, ఒక నేవీలో పనిచేసేటువంటి ఒక వ్యక్తి తను ఆ నేవీలో పనిచేస్తున్న క్రమంలో ఈ డిఫరెన్సెస్ వచ్చి తను ట్రాన్స్గా మారి విమెన్గా మారినప్పుడు వాళ్ళు ఉద్యోగంలోంచి తీసేశారు.
Okay. ఓకే.
తీసేసినప్పుడు ఆయన అప్రోచ్ అయ్యాడు కోర్టుకి.
ఓకే.
అప్రోచ్ అయ్యి నేను నా ఇష్టమైన జెండర్లో నేనుంటాను, ఎందుకు నన్ను తీసేయాలి అని చెప్తే, అదే ఇందాక నేను ఒక లైన్లో చెప్పినప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్లో ఆయన టెన్లో టూ థౌజండ్ టెన్లో అప్రోచ్ అయితే కోర్టుని సెవెంటీన్లో జడ్జిమెంట్ వచ్చింది.
Okay. Okay. Seven years పట్టింది.
so ఉండొచ్చు, మీకు ఇష్టమైన దీంట్లో మీరు మీరు ఉండొచ్చు అని వచ్చింది.
ఎస్. ఓకే. జెండర్లో మీరు ఉండొచ్చు. ఎస్.
అట్లా ఒక పోరాటం స్టార్ట్ అయినప్పుడు ఈ హక్కులు అనేవి, రక్షణ అనేది సాధించుకోవాలంటే డెఫినెట్గా ఈ రోజుల్లో అయితే ఇంకా ఎక్కువ పోరాటాలు చేయాలి.
అవును.
దానికి ముందు ఏంటంటే అవగాహన లేని పోరాటాలు కూడా ఫెయిల్యూర్ అవుతాయి.
ఎస్, తప్పకుండా
సో అవగాహన అనేది చాలా ముఖ్యమైనది.
ఇంపార్టెంట్.
మీరు చాలా మంచి ప్రోగ్రాం పెట్టారు.
ఓకే, thank you.
అవగాహన దీని ద్వారా ఎక్కువ మందికి రీచ్ అవుతుందని అనుకోవచ్చు. అలాగే న్యాయ సేవలు, ప్రత్యేకంగా న్యాయ సేవా సంస్థ ద్వారా పనిచేస్తున్నాను నేను కూడా.
తప్పకుండా అనుకున్నాను. ఎస్. ఓకే.
సో ఆ న్యాయ సేవా సంస్థలో ఇంతకు ముందు ఉన్నటువంటి ఈ నల్సా స్కీమ్లో ఏవైతే ఉన్నాయో ట్రాఫికింగ్ కానీ, చిల్డ్రన్ కానీ, విమెన్ కానీ, తర్వాత అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ వర్కర్స్ కానీ, ఇలా వాటిల్లో దీన్ని కూడా చేర్చడం అనేది జరిగింది.
ఓకే. Okay. Okay.
Even డిపార్ట్మెంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది.
Yes.
A women and child department okay commissioner కింద, అంటే ఒకే ప్రిన్సిపల్ సెక్రటరీ కింద ఉన్నప్పుడు డిజేబుల్ డైరెక్టరేట్ సెపరేట్గా ఉంది, దాంట్లోనే జువెనైల్ డైరెక్టరేట్ కూడా వేరే ఉండింది, ఉమెన్ అండ్ Child కూడా వేరే ఉంది.
Okay. Yes.
ఈ మూడు కలిపి ఒకే దాని కిందకి తీసుకొచ్చినప్పుడు ట్రాన్స్జెండర్స్ని డిజేబుల్ సెక్టర్ కిందకి మార్చారు.
మార్చారు.
ఇప్పుడు ఒకటే డైరెక్టర్ దానికి ఉన్నారు స్టేట్ లెవెల్లో వాళ్ళ కింద అనమాట.
ఓహోహో! ఓకే. స్టేట్ లెవెల్లో.
సో దీని ద్వారా ఏ ప్రోగ్రామ్స్ అయితే మిగతా వాటి కోసం చేస్తున్నారో, ఏ స్కీమ్స్ అవి కాకుండా కొత్త స్కీమ్స్ కూడా పెట్టాలి అనేది ఈ చట్టంలో డైరెక్షన్ ఉంది.
ఓకే. మనం ఇందాక మీరు చెప్పారు కదా, స్కీములు కూడా వాళ్ళకి హెల్త్ పరంగా కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఇవన్నీ స్కీములే చట్టపరంగా కూడా.
స్టేట్కి సంబంధ యా డెఫినెట్గా చట్టపరంగానే చట్టపరంగానే చట్టంలో స్కీములు చేయాలి అని ఉన్నప్పుడు స్కీములు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి.
ఓకే.
సాధారణంగా ఏదైనా ప్రభుత్వ బాధ్యతలో ఉంటుంది, కానీ ప్రభుత్వానికి కూడా ప్రజలు కానీ సంస్థలు కానీ హెల్ప్ చేయాల్సిన అవసరం అవసరం ఉంటుంది.
ఓకే. హెల్ప్ చేయాలి, ప్రోత్సహించాల్సిన అవసరం చాలా ఉంటుంది.
కలిసి చేసినప్పుడే ఏదైనా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది.
ఎస్.
ఈ న్యాయ సేవల విభాగానికి సంబంధించి రీసెంట్గా మనకి కోర్టులలో ఈవెన్ రంగారెడ్డి డిఎల్ఎస్ఏలో కూడా ఒక ట్రాన్స్జెండర్కి సంబంధించినటువంటి భూమి కేసుని టేక్ ఓవర్ చేయడం జరిగిందనమాట.
తప్ ఓకే. ఓకే.
అట్లాగే లీగల్ క్లినిక్స్ రన్ చేస్తూ ఉంటాం.
ఓకే.
అక్కడ కూడా వాళ్ళు అప్రోచ్ అయ్యి వాళ్ళ యొక్క ఇబ్బందులు తెలియచేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
పిల్లలకి సంబంధించి అవ్వచ్చు, వాళ్ళకి సంబంధించి అవ్వచ్చు, ఏదైనా సరే. దాని ద్వారా ఏమవుతుందంటే ప్రీ లిటిగేషన్ కేసెస్ కానీ, అవేర్నెస్ క్యాంప్స్ కానీ, లోక్ అదాలత్స్ కానీ, వీటిలలో చాలా షార్ట్ టైంలో వితౌట్ స్పెండింగ్ ఏ పై, ఒక రూపాయి ఖర్చు లేకుండా అవుతుంది.
ఓకే. ఓకే. అవును.
ఇప్పుడు కోర్టులకు వెళ్ళాలన్నా, హక్కులు సాధించుకోవాలన్నా, మనకు కావాల్సినవి పొందాలన్నా ఖర్చు పెట్టాలేమో, తిరగాలేమో అనే భావన అందరిలో ఉంది.
అవును. అని అపోహ ఖచ్చితంగా ఉంటుంది. ఎస్.
సో దాని నుంచి రావడానికి అవుతుంది.
వాళ్ళు అసలు ముందుకు రావడానికే భయపడతారు కదా మేడం. మామూలు వాళ్ళే డబ్బులు ఉన్నాయా లేవా అని చూసుకోవడానికి మళ్ళీ కోర్టుల వరకు వెళ్ళాలా, పోలీసుల చుట్టూ తిరగాల, ఇవన్నీ ఇన్ని సంవత్సరాలు పడతాయి అనుకుంటారు.
అవును, ఉంటుంది. అవును,
అలాంటిది థర్డ్ జెండర్ వెళ్ళి ట్రాన్స్జెండర్స్ మేము మా హక్కుల కోసం పోరాడాలి, ఎవరిని వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, మా మరి మా దగ్గర అంత సమకూర్చిన ఎకానమీ లేదు, అంటే డబ్బులు లేవు, మరి ఎలాగ మనం సాధించుకోగలం అనే అంశం కూడా తలెత్తుతుంది కదా.
అవును, అవును, ఉంటుంది. So P D L S A district legal services authority కింద మాత్రం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. రంగారెడ్డి జిల్లాలో కూడా జరిగినప్పుడు దాదాపు యాభైకి పైగా ట్రాన్స్జెండర్స్ అటెండ్ అయ్యారు.
ఓకే.
పేరెంట్స్ కానీ ట్రాన్స్జెండర్స్ కానీ అటెండ్ అయ్యారు. వాళ్ళకి సంబంధించిన ఇష్యూస్ ఈవెన్ పిఎల్వీస్లో కూడా వాళ్ళకు కూడా పిఎల్వీగా పారాలీగల్ వాలంటీర్గా కూడా ఐడి కార్డ్ కూడా ఇవ్వటం కూడా జరిగింది.
ఓహో! ఇవ్వడం కూడా జరిగింది. ఓకే.
నా మట్టుకు నేనే చైల్డ్ రైట్స్ మీద హైదరాబాద్ లీగల్ సర్వీసెస్లో, రంగారెడ్డి లీగల్ సర్వీసెస్లో ప్రత్యేకంగా ట్రాన్స్జెండర్స్కి ట్రైనింగ్స్ ఇవ్వటం జరిగింది.
హుహుహు.
దాదాపు ఆరు సార్లు ఏమో నేనే ట్రైనింగ్స్ ఇవ్వటం జరిగింది.
ఓకే. ఆ ట్రైనింగ్‌లో కూడా పాల్గొన్నారు.
అదర్ రైట్స్ మీద నేను రిసోర్స్ పర్సన్గా అక్కడికి వెళ్ళటం జరిగింది.
యెస్. ఓకే.
సో వాళ్ళకి సంబంధించి సమాచారాలు ఇంక్లూజివ్లో భాగంగా మిగతా ప్రజానీకానికి సంబంధించిన సెన్సిటివ్నెస్, ఈ రెండు సైమల్టేనియస్గా జరిగితేనే వాళ్ళ హక్కులు కానీ వాళ్ళ రక్షణ కానీ అనేది, వాళ్ళు అందరితో పాటు జీవించడం అనేది ఒక హ్యూమన్ రైట్స్ ఇష్యూ కదా.
హ్మ్. అవును.
మానవుడు, వాళ్ళు కూడా మానవులు, ఈవెన్ దో భిన్న భిన్నత్వాలు ఉన్నప్పటికీ మన రాజ్యాంగంలో ఉన్నదే అది, భిన్నత్వంలో ఏకత్వం.
యెస్. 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 అవును. యెస్. ఏకత్వం.
సో అది సాధించాలంటే మాత్రం చాలా ప్రాసెస్, చాలా పని ఉంటుంది. సో ఎవరైనా సరే లీగల్ సర్వీసెస్ని అప్రోచ్ అవ్వచ్చు, వాళ్ళకి తెలిసిన ట్రాన్స్జెండర్స్కి సంబంధించిన ఇష్యూస్ని కూడా తీసుకుని రావచ్చు.
తప్పకుండా. అలాగే. Okay.
D L S A any district in Telangana.
Yes, yes. Okay madam, ఇన్ని చట్టాలు ఉన్నాయని చెప్తున్నారు కదా, ఇంకా ట్రాన్స్జెండర్ సమాజంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా. ఈవెన్ సమాజంలో కాదండి, అసలు ముందు తల్లిదండ్రులు ఆ బిడ్డ పుట్టింది అంటే అంటే కొంతమందికి మీరు అన్నారు పుట్టుకతోనే తెలుస్తుంది, కొంతమందికి కొంత ఏజ్ వచ్చాక తెలుస్తుందని. ఎప్పుడు తెలిసినా కూడా తల్లిదండ్రులు అనేది సొసైటీ పరంగానో రిలేటివ్స్ పరంగానో ఎవరి పరంగానో ఆలోచించి వాళ్ళని ఇంట్లోంచి గెంటేయడం మనం సర్వసాధారణం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు అలాంటి చిల్డ్రన్ బయట సమాజంలోకి వెళ్ళి వేరే వేరే వృత్తుల్లోకి అలవాటు పడి ఎన్నో దారులు ఎంచుకుంటున్నారు. సో ఇవన్నీ అసలు ముందు ఫ్యామిలీ నుంచే వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా, మరి సమాజంలో కూడా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మా ప్రేక్షకులకు తెలియజేయండి.
వీళ్ళు చాలా చాలా డిస్క్రిమినేషన్, వివక్షత చాలా అడుగడుగున అడుగడుగున పొద్దున లేచారంటే మళ్ళీ రాత్రి వరకు వాళ్ళ జీవితం అంతా ఈ విజ వివక్షతతోనే బ్రతుకుతున్నారు. ఒక చట్టం వచ్చింది కదా పోనీ సంతోషించాం, సంతోషించినా సరే దాని చట్టం వస్తే లాభం లేదు, దాన్ని ఎంతవరకు మనం ఇంప్లిమెంట్ చేస్తున్నామని అది చూడాలి కదా. ఇప్పుడు అవేర్నెస్ లేదు, ఎక్కడికైనా వెళ్ళండి. ఇప్పుడు కమ్యూనిటీ వాళ్ళు అందరూ కలిసి వెళ్ళి గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి వెళ్ళి మన డీఎల్ఎస్ఎల్కి వెళ్ళి అంతా మాట్లాడి చేసి దాని గురించి అవగా అవగాహన తెప్పించిన తర్వాత కొద్ది కొద్ది మూవ్ అవుతుంది. కానీ అది ఏమాత్రమే సరిపోదు. ఇప్పుడు దాని గురించి మనం గవర్నమెంట్ వాళ్ళు ఎంత పని చేసినా ఏం చేసినా సరే అవేర్నెస్ రావాలి, సొసైటీలో అవేర్నెస్ రావాలి, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో అవేర్నెస్ రావాలి, పోలీస్ డిపార్ట్మెంట్స్లో అవేర్నెస్ రావాలి, ఇళ్లలోనే అవేర్నెస్ రావాలి. పుట్టుకతోనే వాళ్ళు చూసుకుంటారు, అర్థం చేసుకుంటారు. ఎప్పుడైతే ఆ బిడ్డ ఒక డిఫరెంట్గా బిహేవ్ చేస్తుందో వెంటనే వాళ్ళ ఇంట్లోంచి పంపించేస్తున్నారు. ఎందుకు పంపించేస్తున్నారు? దానికి కారణం ఏంటి? అది కారణం ఏంటంటే సొసైటీ. సొసైటీ ఏమనుకుంటుందో, మన బిడ్డ ఇలా పెరుగుతుంటే ఏమనుకుంటుందో, సొసైటీ గురించే వాళ్ళు ఆలోచించుకుంటారు. ఆలోచించుకుంటే ఇంట్లోంచి పంపించేస్తారు. పంపించిన తర్వాత వాళ్ళ లైవ్లీహుడ్ ఏమీ ఉండదు. ఎవరన్నా ఒకళ్ళ ఇంట్లో పని పనికేమైనా ఇస్తారా? పని కూడా ఇవ్వరు.
ఎవరు
అలాంటి పరిస్థితుల్లో పాపం వీళ్ళందరూ వాళ్ళకు ఒక కుటుంబం ఉంటుంది, వాళ్ళు వాళ్ళే కాపాడుకుంటూ వీళ్ళకొక కల్చర్ ఒకటి ఉంటుందన్నమాట, గురువు చాలా సిస్టమ్ అది ఉంటుంది. వాళ్ళు తీసుకొచ్చుకుంటారు, ఆ పిల్లల్ని కాపాడుకుంటారు, వాళ్ళకి ఏం కావాలో అది చేస్తుంటారు, వాళ్ళకి అండగా నిలబడతారన్నమాట. కానీ ఎన్నాళ్ళు జరుగుతుంది? కానీ తల్లిదండ్రులు అంటే వాళ్ళకి ఎవరికన్నా కావాల్సి ఉంటుంది కదా, ఏ పిల్లలు కూడా తల్లిదండ్రులు వదులుకోవాలని ఎప్పటికీ అనుకోరు అనమాట. దీనికి అన్నింటికి కారణం ఏంటంటే lack of awareness. Awareness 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 ఎంతవరకు మనకు వస్తుందో అప్పుడే ఈ పిల్లలందరూ కూడా ఒక ప్రశాంతతగా, ఒక డిగ్నిఫైడ్గా, సేఫ్టీ ప్లేసెస్లో ఉండగలుగుతున్నారు. దానికి ఏం చేయాలి? పొద్దున్న లేస్తే ఎక్కడన్నా పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? ఎవరు తీసుకోరు. ఇప్పుడు ప్రైడ్ ప్లేస్ ఒకటి వచ్చింది, అక్కడికి వెళ్ళి కొద్దిగా ఇస్తున్నారు. కానీ అన్నిట్లోనే వాళ్ళకి అవేర్నెస్ లేదు, అన్ని పోలీస్ డిపార్ట్మెంట్లో అవేర్నెస్ లేదు. దాని గురించి మేము మన గవర్నమెంట్ వాళ్ళని అందరినీ మేము ఎంతో వేడుకుంటున్నాం, ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్లో ఆ అవేర్నెస్ పెట్టండి అని చెప్పేసి. ఇప్పుడు కమింగ్ టు అవేర్నెస్ దేని ద్వారా రావాలి? సోషల్ మీడియాలో రావాలి. మీడియా ఈరోజు మీరు ఈ ప్రోగ్రాం పెట్టారు, ఎంతోమంది వింటారు, చాలామంది ఏమైనా నేర్చుకుంటారు, కొద్దిగా మార్పు వస్తుందేమో నాకు ఒక ఆశ ఉంది. ఆ మీడియా ఎందుకు ముందుకు రావట్లేదు? ఎక్కడన్నా ఒక చిన్న బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగిందంటే చాలా రిపీట్ చేస్తారు ఆ ఇన్సిడెంట్స్ గురించి. కానీ ఒక ట్రాన్స్జెండర్ ఏదైనా సాధించిందంటే ఎంతమంది వచ్చి చూపిస్తున్నారు దాని గురించి. అలాంటివన్నీ కూడా మీరు తీసుకొచ్చి మీడియా వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, ఈ వృత్తులు వదులుకొని వచ్చి ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు. ఇప్పుడిప్పుడు ఈ చట్టం వచ్చిన తర్వాత మన శ్యామల మేడం గారు, అడ్వకేట్ గారు కూడా చెప్పారు చాలా వరకు అవేర్నెస్ వచ్చింది అని చట్టం తర్వాత. కరెక్టే, నేను ఒప్పుకుంటాను. ఇప్పుడు ఎంఎన్సీస్ కూడా ముందుకు వస్తున్నారు, వాళ్ళు కూడా జాబ్స్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. కానీ జాబ్స్ ఇచ్చేస్తున్నాం ఇచ్చేస్తున్నాం అంటున్నారు, అందులో వాళ్ళకి కావాల్సినవన్నీ చేస్తున్నారా? ఇప్పుడు వాళ్ళు ఇప్పటి వరకు చదువుకోలేదు, వాళ్ళు చాలా దీన పరిస్థితుల్లో పెరిగి వచ్చారు. వాళ్ళకి క్వాలిఫికేషన్స్ అడిగితే ఎక్కడి నుంచి వస్తాయి క్వాలిఫికేషన్స్? వాళ్ళు ఏం చేయాలి? వీళ్ళకి ప్రత్యేకంగా ఒక ట్రైనింగ్ ఇవ్వాలి. వాళ్ళకి వాళ్ళకి ఎన్నో ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు మన నార్మల్ చైల్డ్లా కాదు వాళ్ళకి, వాళ్ళు హార్మోన్స్ వాడుతూ ఉంటారు. వాళ్ళు ఇళ్లలోంచి వచ్చినా సరే వాళ్ళ ఇళ్ళకి డబ్బులు పంపించమని అడుగుతారు. ఆ కండిషన్ మీదతోనే ఉంటారు వాళ్ళు. వాళ్ళని చూడాలంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి డబ్బులు ఇస్తేనే వాళ్ళు రానిస్తారు. ఇలాంటి చాలా ఖర్చులు ఉంటాయి. ఒక రెంట్కి వెళ్ళారంటే ఎక్కడ రెంట్? ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తున్నారు కొంతమంది, ఎంఎన్సీస్ వచ్చి ఉద్యోగాలు ఇస్తున్నారు, కానీ వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారా? ఒక ఎంఎన్సీ జాబ్ ఎక్కడుంటుంది? ఎక్కడో దూరంగా ఉంటుంది. వాళ్ళందరూ ఒక దగ్గర ఉంటారు. అక్కడి నుంచి వాళ్ళు కమ్యూట్ చేయడానికి బోల్డు డబ్బులు ఖర్చు అవుతుంది.
ఓకే
ఆ దగ్గర దగ్గరలో ఏమైనా ఇల్లు చూసుకుందాం, మాకు ఎవరైనా ఇల్లు ఇస్తా ఇల్లు ఇస్తారంటే ఇల్లు ఇవ్వరు.
ఓకే
హాస్టల్స్కి వెళ్తే హాస్టల్స్లో వాళ్ళకి ప్లేస్ ఇవ్వరు. ఇలాంటి వివక్షత.
ఇబ్బందులన్నీ ఎదుర్కొంటున్నా ఉన్నారు.
ఒక హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో వీళ్ళకి ఫెసిలిటీస్ ఉన్నాయా?
ఓకే,
ఇది ఇదివరకు హెల్త్ స్కీమ్ మనకి ఏం రాలేదు, ఒక హెల్త్ స్కీమ్ రావాలి.
అవును,
ఇంకా చాలా చాలా వివక్షత పడుతుంది.
ఎస్,
వీటన్నిటికీ మనము ముందుకు రావాలి. ఎలా రావాలంటే ఒక అవేర్నెస్ తీసుకురావాలి, మీడియా ముందుకు రావాలి, మీడియా మాట్లాడాలి.
అవును, ఎస్,
ఆ అవేర్నెస్ వస్తేనే ఇంకొకటి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని బయటికి పంపించకూడదు అన్న ఒక చట్టం కూడా రావాలి. ఆ పిల్లల్ని వాళ్ళు పెట్టుకున్నారంటే వాళ్ళు ఈ సమస్యలన్నీ ఎదుర్కొనే అవసరం ఉండకుండా ఉంటుంది.
తప్పకుండా మేడం. ఎస్ ఎస్ ఎదుర్కొనే అవకాశం ఉండదు. మేడం, ఈ మధ్య ట్రాన్స్జెండర్స్ వివాహాలు కూడా అర్హులు అని చెప్పి మనకి చట్టం నిర్ధారించింది. దాని గురించి ఏమంటారు? అసలు వీళ్ళకి వివాహం అవసరం అంటారా?
వివాహం ఇంపార్టెంటా? Yes, important. ఎందుకంటే అందరూ ఏమనుకుంటారంటే సెక్స్ ఒకటే ఇంపార్టెంట్ అనుకుంటారు. సెక్స్ బియాండ్ సెక్స్ చాలా ఉన్నాయి అక్కడ, బియాండ్ సెక్స్ చాలా ఉన్నాయి. వాళ్ళకు హెల్త్కి ఒక సర్జరీ చేసుకోవాలంటే కన్సెంట్ ఇవ్వాలి, ఎవరు ఇస్తారు? ఈ చుట్టాలు దూరంగా ఉంటారు, ఫ్రెండ్స్ దూరంగా ఉంటారు, అందరూ దూరంగా ఉంటారు. వీటన్నిటికీ వివాహం కూడా చాలా చాలా ఇంపార్టెంట్, వీళ్ళకి కావాల్సిందే.
ఓకే మేడం, ఈరోజు అసలు ట్రాన్స్జెండర్కి ఎలాంటి చట్టాలు ఉన్నాయని మీరు చాలా చక్కగా వివరించారండి. Thank you అండి శ్యామలాదేవి గారు. అలాగే ముకుందమాల గారు, అసలు మన సమాజంలో ఎలాంటి అవేర్నెస్ రావాలి, అసలు ట్రాన్స్జెండర్స్ అనేది కూడా ఒక థర్డ్ జెండర్ కూడా ఒక మామూలు సాధారణ మనుషులు, వాళ్ళని కూడా మంచిగా ట్రీట్ చేయండి అని చాలా చక్కగా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది వాళ్ళ అర్థమయ్యేలా చెప్పారండి. Thank you అండి, thank you so much.
Thanks thank you thank you.
చూసారు కదండి, ఇది వాటి దిశ కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
चाचा प्रणाम।
प्रणाम।
चाचा ड्यूटी जा रहे हैं, बिटिया का ध्यान रखिएगा।
ठीक है, कोई बात नहीं। आपकी बेटी हमारी बेटी।
जाओ बिटिया।
ओए होए, कहाँ चली?